హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుందని అనుకుంటున్నా. ఈరోజు ముచ్చటేంది అని అంటే, అఘోరి మాత పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకుందని సోషల్ మీడియాలో ఒక ట్రోల్ కొట్టుడు, ట్రోల్ కొడుతుండు. అఘోరి మాతను ఎదగనీయద్దని ఎదగనీయకుండా ఒకడు మాట్లాడుతుండు. ఈరోజు ముచ్చటేంది అంటే, ఒక్క వేలు అఘోరి వైపు చూపిస్తే నాలుగేళ్ళు వర్షిని దిక్కు చూపిస్తురు. అఘోరి మాతది ఎంత తప్పుందో వర్షినిది 4% ఎక్కువ ఉంది ఇంకా అఘోరి కన్నా. ఎందుకు ముచ్చటేంది అని అంటే, అఘోరి దగ్గరికి వర్షిని వచ్చింది. అఘోరి అయితే విలువలే వర్షిని, దా నేను పెళ్లి చేసుకుంటా అని. వర్షిని అత్తనే కదా అఘోరి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకొని ఏం చేస్తుంది అని ఒకడు కామెంట్ పెడుతుండు సోషల్ మీడియాలో, ఒకడు వీడియో పెడుతుండు, ఒకడు అంటుండు ఒక అఘోరి మాత్రం ట్రోల్ చేస్తుండు, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా, ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా ఏం ఫలితం లేదనుకుంటుండు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే, నేను ఇవరకు కింద చూసిన వీడియో ఏంటంటే, మేము ఒక పిల్లగాన్ని దత్తత తెచ్చుకొని సాదుకొని పెంచుకుంటాం అని మాట్లాడుతారు. వాళ్ళ బాండింగ్ మంచిగానే ఉంది. మీ ఎర్రి నా కొడుకులు ఏం మాట్లాడతారో మీకు అర్థమైతలేదు. వాళ్ళు మీ ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, నీ ఆ అమ్మాయి అంటుంది, మా ఇంట్లో కూడా చెప్పినా, నెలకోసారి 2 నెలలకోసారి ఇంటికి వచ్చి చూసిపోతా అని కూడా చెప్పినా అని అంటుంది. నీ అఘోరిది తప్పనేటోళ్ళు ఈ వీడియో చూడండి. అఘోరిది తప్పే కాదు, ఎందుకంటే వర్షిని అత్తానపోతే అఘోరి వచ్చి పెళ్లి చేసుకుందా? తాళి కడతా అంటే నాకు తాళి అద్దు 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 అని అఘోరితోటి అనవచ్చు కదా. ఇప్పుడు పక్క పొంటి ఉన్న వాళ్ళు కూడా సహాయపడతారు కదా, ఎంత ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకొచ్చినా కానీ. ఆమెకి ఇష్టమయ్యే తాళి కట్టించుకున్నది, ఇష్టం లేనిదైతే తాళి కట్టించుకోరు కదా ఎవరైనా. అసొంటప్పుడు మీరు వీడియోలు పెట్టుడేంది యూట్యూబ్లో, అఘోరిని అల్చల్ చేసుడేంది యూట్యూబ్లో? ప్రత్యేకంగా బిగ్ టీ ఓడైతే మొత్తం అఘోరి వీడియోలే, అఘోరి వీడియోలే. ఈ వీడియో హిందూ బంధువులందరికీ ఎక్కువ మందికి షేర్ అయ్యేటట్టు చూడండి. జై శ్రీరామ్. నేను మీ విజయ్.